ఈరోజు మనం తిన్న కొద్దీ తినాలనిపించే కమ్మగా ఉండే చికెన్ మజ్జిగ పులుసు అయితే చేసుకుందాము. ఈ majjigapulusu కాకినాడ సైడ్ అయితే ఫేమస్ అంట. ఇదైతే నేను వీడియోస్లో చూసి చేస్తున్నాను. నాకైతే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మా హస్బెండ్ కూడా చేయమని చెప్పారు. ఈ కమ్మగా ఉండే majjigapulusu అయితే మనం ఒకసారి ట్రై చేద్దాము. దీనికోసం నేను ముందుగానే పావు కిలో చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూద్దాము. బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాము. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడు ఒక ఎర్రగడ్డ ఇలాగా కట్ చేసి పెట్టుకున్నా, అది వేద్దాం. ఇందులోనే 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేద్దాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. వీటిని ఎర్రగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా వేగేటప్పుడు ఇప్పుడు పెద్ద స్పూన్ తోటి ఇలాగా అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు ఈ చికెన్ వేద్దాం దీంట్లో. ఈ చికెన్ ఇట్లా వేసుకొని బాగా కలుపుకుందాము. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ చికెన్ బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ లో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ మజ్జిగ పులుసులో కారం వేయకూడదు, అందుకని చెప్పి 6 పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసి పేస్ట్ చేసుకుని పేస్ట్ అయితే దీంట్లో వేయాలి. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. దగ్గరికి రా. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుందాం. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకుందాం చికెన్ని. కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. చికెన్లో ఉప్పు సరిపడా వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు చిన్న మంట పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. చికెన్ని బాగా ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని తీసుకొని ఇంకా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని ఇట్లా గడ్డలు ఏం లేకుండా కలిపి పెట్టుకున్నా. దీంట్లో కొద్దిగా వాటర్ పోద్దాం, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇట్లా కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాము. చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఈ పెరుగులో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం.
ఈ majjigapulusu కోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. దీనికి తిరగమాత పెడుతున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ తిరగమాతని మజ్జిగ పులుసులో పోసేసుకుందాం.
ఇప్పుడు ఈ మజ్జిగ పులుసుని ఈ చికెన్లో పోసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా చికెన్ మజ్జిగ పులుసు అయితే రెడీ చేసేసుకున్నాం మనం. ఇప్పుడు ఇలా పోసుకున్నాం కదా majjigapulusu చికెన్లో. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మజ్జిగంతా చికెన్కి పెట్టేలాగా కొద్దిసేపు ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకొని ఆ తర్వాత మనం అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది. ఆ వాసనే అంత గుమగుమలాడిపోతుంది, కమ్మగా ఉంది. దీని టేస్ట్ కూడా అద్దరిపోద్ది. చికెన్ మజ్జిగ పులుసు అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. బాగా మగ్గిపోయింది అనమాట చికెన్లో. ఈ majjigapulusu బాగా కలిసిపోయింది. ముక్క చూడండి ఇలా అంటే ఎలా ఇదైపోతుందో. బా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, అద్దరిపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంత బాగుందండి టేస్ట్ అయితే, సూపర్గా వచ్చింది.